water very okay. nice very nice back with you water very nice happy दाविदा लाजो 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 కార్యక్రమం నిర్వహించడం జరిగింది విద్యార్థులందరూ ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వారి యొక్క నైపుణ్యతను ప్రదర్శించడం తిలకి ప్రదర్శించడం ఈ కార్యక్రమంలో విద్యార్థులు బహుమతులు గెలుచుకోవడం జరిగింది ఆ పాఠశాల విద్యార్థుల యొక్క నైపుణ్యతను గురించి మన పాఠశాల వచ్చేసినటువంటి గెస్ట్లు మునిగోపాల కృష్ణ సారు హెడ్మిస్ట్రస్ ఆఫ్ జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మిసెస్ తేయస్విని గారు కోఆర్డినేటర్ మిస్టర్ జగన్మోహన్ గారు గెస్ట్ ఆఫ్ ద డే మిస్టర్ చారి గారు గెస్ట్ ఆఫ్ ద డే మిస్టర్ కృష్ణమూర్తి గారు టుడే ఇన్ ది స్కూల్ దే ఆర్ కండక్టింగ్ సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ In this uh, exhibition, in our country, all uh, educational institutes are conducting this type of exhibition. Today, I in GRT English Medium High School, they have conducted very nicely and uh, amazing uh, uh, things. They have made here. The in this uh, first place goes to pollution of uh, air, and uh, second place goes to. अनदर वन प्यूरीफइड वाटर दैट प्लेस गोस्टू फॉम हाउस एंड मॉडर्न सिटी ऑल आल चिल आलो देथिंग एक्सलेंटली एंड अमेजिंगली वेल सो वी आर कंग्रैलेटिंग हेचम फॉर फॉर्र ग्रेट सो सोल चिल आलो Taken keen interest to uh, prepare this type of uh, exhibition here. In future, also, this uh, English medium high school, HM and uh, children get a good name and get good awards also. The persons, those who have uh, conducted this one, first, second, and third places will be given. Then, uh, re remain people, re remaining people, uh, remaining items of uh, exhibited items uh, will be given. Uh, some consolidation phrases by the uh, Shrimati HM and uh, coordinator, uh, Mr. Uh, uh, Jagannath Now our coordinator uh, speaks about uh, the school. Here Rabindranath Tagore uh, uh, make rounds in, in this uh, made rounds in this uh, school and uh, B.T. College, uh, and he translated uh, Janakanmana here. This is a holy place of uh, uh, in the country. ಸೊ ಇನ್ ದಿಸ್ ಹೋಲಿ ಪ್ಲೇಸ್ ದೇ ಐ ಇನ್ವೈಟೆಡ್ ಮೀ ಗೋಪಾಲಕೃಷ್ಣ ಅಂಡ್ ಗುಲ್ನಾರಾಯಣಾಚಾರಿ ಕೃಷ್ಣಮೂರ್ತಿ ಗಾರು ವೀ ವೀ ಆರ್ ಹ್ಯಾಪಿ ಟು ಕಮ್ ಓವರ್ ಹಿಯರ್ ನೌ ಮಿಸ್ಟರ್ ಜಗನ್ಮೋಹನ್ ಕೋಆರ್ಡಿನೇಟರ್ ಹುಟ್ ಸ್ಪೀಕ್ಸ್ ಅಬೌಟ್ ಇನ್ ಅವರ್ ಸ್ಕೂಲ್ ಇನ್ ದಾಸ್ಟ್ ಅವರ್ ಸ್ಕೂಲ್ ಗೈಡ್ ರಾಷ್ಟ್ರಪತಿ ಅವಾರ್ಡ್ ಆಲ್ಸೋ ಡಾಲಿ ಜಯಲ್ ಸಿಂಗ್ ಡಾಲಿ ಜಯಲ್ ಸಿಂಗ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್ At the time we awarded of our robot making, uh, several students uh, learned uh, skills in science. Our uh, science teachers uh, sacrificed their life for the improvement of the school, and uh, they invented transistor also. The uh, old student invented transistor, they made मेन एम आप सैंस टू फुल दबिटी आफ् द स्टूडेंट इट इस ब्यूटिफु दोसईटी आफ अबर सैंस टीचर हरी वर्क लंप्रूवेंट आफ् दि सैंस थैंक यू मच अदे विधान को आर्डिनेटर आर्जन मोहन गार సీనియర్ సిటిజన్ అసోసియేషన్ డిజెట్ వైస్ ప్రెసిడెంట్ కృష్ణ గారికి మా మిత్రుడు ఎస్ కృష్ణమూర్తి గారికి ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేదు ఈ పాఠశాల స్టాఫ్ అందరికీ మా నమస్కారాలు పిల్లలతో మా ఆఫీస్ పిల్లలు సైన్స్ డే పురస్కరించుకొని మంచి ఐటమ్స్ను తయారు చేసినారు ఈ ఐటమ్స్ చూస్తే వాళ్ళలో ఉండే జ్ఞానం బయటపడుతుంది ఇంకా ఇంకా మెరుగ్గా రాబోయే తరం మీరు భవిష్యత్తు రోజున మంచి మంచి తరగతి పోతారు కొంచెం మంచిగా ఆలోచన చేసి సమాజానికి ఉపయోగపడేటివి మన ఇళ్లలో ఉపయోగపడే వస్తువులు సమాజంలో రైతులకు ఉపయోగపడే వస్తువులు తయారు చేయాల్సిందిగా కోరుతున్నాను మీకు అందరు కూడా భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్య అస్ఐశ్వర్య ప్రసాదించాలని మంచి విద్యను అందించాలని మీకు ఆ భగవంతుడు కోరుతా ఉన్నాను వినయం లేని విద్య పనికిరాదు కాబట్టి వినయవంతులై విద్యను అభ్యసించండి గురువులను గౌరవించడం నేర్చుకోండి సమాజానికి ఉపయోగపడే పనులు చేయండి సెల్ ఫోన్ను పూర్తిగా అవాయిడ్ చేయండి అప్పుడే మీకు చదువు బాగా వస్తుంది సెల్ ఫోన్ మీరే తయారు చేయండి సెల్ ఫోన్ కంటే ఇంకా మించి మించిన వస్తువులు భవిష్యత్తులో ఇంకా రాబోతాయి సెల్ ఫోన్తో అవసరం లేని వస్తువులు కూడా తయారు రాబోతాయి కాబట్టి మీరందరూ కూడా విజ్ఞానం బాగా సమాజానికి మంచి పేరు తెచ్చి మీ అమ్మా నాన్నకు మంచి పేరు తెచ్చి ఈ పాఠశాలకు కూడా మంచి పేరు తెచ్చి భారతదేశానికి మంచి పేరు కావాలని మనందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మాతోటి మా మిత్రుడు వృణుగోపాల్ కృష్ణ కృష్ణమూర్తి గారికి ఈ పాఠశాల హరి బాగా చేసినాడు వీళ్ళందరికీ కూడా నా అభినందన తెలియజేస్తూ ఈ ఉపాన్యాసం ముగిస్తాం సైన్స్ కండక్ట్ చేసినారు మేము ఇక్కడికి తెచ్చేసినాము విద్యార్థులు తమ ప్రతిభను బాగా చాటుకున్నారు ఇలాగే ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలు వాళ్ళు బయట బయటపెట్టి ఇంకా వాళ్ళు ఈ దీంట్లో విధానాన్ని పొంది ఇంకా రాష్ట్రంలో ఇంకా దేశంలో కూడా మంచి విద్యార్థులుగా వీళ్ళు పేరు తెచ్చుకుంటారని నేను ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపించిన ఈ స్కూల్ ఎడ్మినిస్టర్స్ మరియు గారికి ధన్యవాదాలు తెలుపుతూ